ఎవరాదో ఎక్కడ వాళ్ళక్కడ నిలబడిపోండి బయట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయంటే దుప్పన్న చెన్నకేశ్వరరెడ్డి జత. అంజీ సౌండ్ సిస్టమ్ తొందరగా స్విచ్ మైకులో.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఇరవై రూపాయలు విరాళం అందజేశారు. వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. చిన్నశంకరెడ్డి నల్లపాటి చిన్న సింహారెడ్డి దిగుదలపాటు భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. మాత స్వామి కృష్ణకోట రామాయణ భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందలు విరాళం అందజేశారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొంచెం మళ్ళా ముడుచుంటే ఎద్దులే. కాళ్ళు ముడుచుట కొంచెంలే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మళ్ళా వాళ్ళ ఆడ ఇడికి వచ్చానే తెలుసుకుందాం.
సోమవారపల్లె చిన్న సీనన్న భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. నల్లపల్లి ఎర్రన్న భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబాలపై శ్రీ శ్రీ అవధూత కొండస్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కృష్ణారెడ్డి అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు.
మూడు వేలు అయిపోయినాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు.
మూడు మూడోది అయిపోతుంది.
వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
మండలం
తెలుగు మోహన్ అను భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
ఆహా,
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
బాలాజీపల్లి వెంకటాద్రి అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
ఆహా!
భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. రెండవ జత కట్ల వంశాలు అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత.
రూపాయలు విరాళం అందజేశారు.
లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమ్మాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ రావాలా? కోర్టు లోపల ఎవరు రావాలా? దయచేసి అందరూ సైడ్ రావాలా?
లింగారెడ్డి అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబాలపై స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా! కేక, కేక!
కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. ఓబులేసు అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. శ్రీ అమీర్ బాషా అనే భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు.
ఆహా! కేకలేయాలా మరి గట్టిగా చప్పట్లు విజిల్స్ రావాలా మరి కేరింతలు కొట్టాలా?
స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.
నాలుగవ జత బయలుదేరి రావాలండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి. వీడు తాకూడదండి మళ్ళా.
అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందజేశారు. వారి వారి కుటుంబాలపై స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసి మొదటి స్థానాన్ని ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం.
వారి వారి కుటుంబాలపై స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా, ఆహా! కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన విజిల్స్. నాలుగవ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ సురేష్ శివకృష్ణాచార్య గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరావాలా.
వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
ఆహా! కేక, కేక! లైన్ టచ్ కావాలా, జాగ్రత్త. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె సురేందర్ రెడ్డి గారు గౌరవ ఏఎస్పీ వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.